ఎమ్మెల్యే సంజయ్ ఏ పార్టీలో నాకు తెలియదు. జగిత్యాలలో కలిసి పనిచేయడానికి సంజయ్ ఎవరు? సంజయ్ ఏ పార్టీనో స్పీకర్ని అడిగితే తెలుస్తుంది. జగిత్యాలలో మంత్రి పొంగులేటిని ఆహ్వానించాం, ఇంకేదో చూసి తప్పుగా అర్థం చేసుకుంటారు. అభివృద్ధికి నిధులు ఇస్తానని మంత్రి చెప్పారు కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి దాంట్లో ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంత అండి అనుభవం, ఎంత ఆయన రాహిత్యం ఎంత? ఈయన సీనియర్ అండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత. జీవన్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో అడుగడుగునా అన్యాయం జరుగుతుంది, అడుగడుగునా ఆవేదన. ఆయన కుడి భుజాన్ని ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ప్రాణాన్ని కోల్పోయిన ఈయన కుడి భుజాన్ని కోల్పోయాడు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా సంజయ్ రాకను వ్యతిరేకించింది జీవన్ రెడ్డి, అయినప్పటికీ కూడా పార్టీలోకి తీసుకున్నారు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, మొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చినప్పుడు పార్టీకి సంబంధించిన సమీక్షా సమావేశం జరుగుతున్నప్పుడు కూడా నాకేం తెలియదు, మీ రాజ్యమేలూర్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తిగా కూడా జరుగుతున్న పరిణామాలు కానీ జరుగుతున్న వాటన్నింటినీ కూడా చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో ఆ ఎమ్మెల్యే సంజయ్ ఏ పార్టీ తెలియదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంతర్గత యుద్ధాలు ఎట్లా కొనసాగుతున్నాయి, అంతర్గత యుద్ధానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఎట్లున్నదో మీకే అర్థమైపోతుంది. అంటే ఇక పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే అంశం ఇదే. ఎక్కడైనా చూడరు, ఒకటే అంశం కనబడుతుంది తప్ప మరి ఏ అంశం కూడా కనబడిన పరిస్థితులు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మీ అందరు కూడా చూడాలి, ఏది ఇగో ఇక్కడ 10 ఏళ్ళు ఏం చేశారు, ఏంది అప్పుడు మౌనం, ఇప్పుడు ఆందోళన ఎందుకు, పోటీ సంఘాల ఏర్పాటు ఆవశ్యకత ఏముంది, ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీని ప్రశ్నిస్తున్న ఉద్యోగులు, కమిటీలలో మెజార్టీ లీడర్లు గులాబీ నేతలే, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్తో పాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.